Hello friends, welcome to my channel Sumathi's Garden. నేను మీ సుమతి. ఫ్రెండ్స్, మనం ఈరోజు ఈ వీడియోలో ఒక ఆర్గానిక్ లిక్విడ్ ఫర్టిలైజర్స్ తయారీ విధానం చూద్దాం. చాలా బాగా బాగా పనిచేస్తుంది. దానికి ఎగ్జాంపుల్ మీరు చూస్తుండొచ్చు. ఇక్కడ మల్లెపూల మొక్కలో ఎన్ని పూలు వచ్చిందో చూడండి, మొగ్గలు అయితే నిండిపోయింది. ఇంకా తర్వాత కొన్నిసార్లు మనం కొన్ని పూల మొక్కల్లో మొగ్గలు రాలిపోయే సమస్య చూస్తుంటాం. మందార చెట్లు కానీ, లేకపోతే మిర్చి కానీ, లేకపోతే టొమాటో కానీ పూలన్నీ రాలిపోతూ ఉంటుంది. దీనికి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ చాలా బాగా పనిచేస్తుంది. కొన్నిసార్లు మట్టి గట్టి పడిపోతూ ఉంటుంది. ఈ పాట్లో నాటినప్పుడు, ముఖ్యంగా పాట్లో నాటినప్పుడు గట్టి పడుతూ ఉంటుంది కదా. ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ వేయడం వల్ల ఆ మట్టి మెత్తబడిపోయి అందులో ఉన్న మొక్క చాలా హెల్తీగా పెరుగుతుంది. ఈ గులాబీ మొక్కలు పెంచుకునే వాళ్ళ పెద్ద సమస్య ఏంటంటే ఆకులన్నీ ముడత పారిపోతూ ఉంటుంది, లేని రోగాలన్నీ వస్తూ ఉంటుంది. దీనికి ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ చాలా బాగా పనిచేస్తుంది. ఇంకా మనం నర్సరీకి వెళ్ళినప్పుడు పెద్ద పెద్ద పూలున్న మొక్కలు తీసుకొస్తూ ఉంటాం, గులాబీ మొక్కల్ని. ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని రోజులకి చిన్న చిన్న పూలు వస్తూ ఉంటుంది. దీన్ని కూడా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ వేయడం వల్ల ఆ మొక్క బాగా బలంగా పెరిగి అందులో పెద్ద పెద్ద పూలు పూస్తుంది. మీరు కావాలంటే వేసి ఇది నేను చెప్పింది చేసి చూసి తర్వాత నా కామెంట్ పెట్టండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం దయచేసి మర్చిపోకండి. ఇప్పుడు ప్రతి ఊర్లో కొబ్బరి చెట్లు ఉంటుంది. ఈ కొబ్బరి చెట్ల గురించి ఎందుకు చెప్తుంది అక్క అనుకుంటారేమో, దాని గురించి చెప్తాను. కొబ్బరి చెట్లు అనేది ఆ రూట్స్ నుంచి ఆకుల దాకా బాగా పనిచేస్తుంది మనకు. ముఖ్యంగా ఈ పీచు, కొబ్బరి తీసిన తర్వాత పీచు ఉంటుంది కదా, దీన్ని ఏం చేయొచ్చు అంటే మన ఆర్కిడ్స్ పెంచుకునేటప్పుడు ఈ పీచు ఏమైనా దొరికితే దీంట్లో మనం మొక్కలు పెంచుకోవచ్చు. చూడండి, ఇక్కడ ఫోటోలు చూస్తుండొచ్చు మీరు, ఎంత బాగా పెరుగుతుందంటే సూపర్గా పెరుగుతుంది. ఆర్కిడ్స్కి ఇది చాలా బాగా పనిచేస్తుంది. తర్వాత ఈ కొబ్బరి ఇది ఉంటుంది కదా, పీచుని చిన్న చిన్న మొక్క కట్ చేసి దీన్ని సేల్ చేస్తూ ఉంటారు. ఇది మనకు అడేనియం పెంచుకునేటప్పుడు బాగా పనిచేస్తుంది. తర్వాత ఇంకా కోకోపీట్ అయితే మీకు చెప్పక్కర్లేదు, అందరికీ బాగా తెలిసిందే. ఇవన్నీ వీటన్నిటి గురించి నేను చెప్పట్లే, జస్ట్ టైం వచ్చింది కదా అని చెప్తున్నా అంతే. తర్వాత నేను ఈరోజు మాట్లాడుతున్నది కొబ్బరికాయ గురించి. ఇప్పుడు కొబ్బరిని మనం పూజ అప్పుడు కానీ లేకపోతే వంట కానీ మనం తీసుకొస్తాము, యూస్ చేస్తాం. మామూలుగా వంటలో వాడేస్తూ ఉంటాం. ఆ వాడేటప్పుడు ఈ కొబ్బరిని కొద్దిగా నీళ్ళేసి మిక్సీ చేయండి. మిక్సీ చేసినప్పుడు అదేమవుతుందంటే మెత్తగా ఇది అవుతుంది. ఎక్కువ నీళ్ళు వేయకండి, కాస్త కొద్దిగా నీళ్ళేసి మెత్తగా రుబ్బుకుంటే అది మనం పిండితే చాలు, అందులో పాలు వస్తుంది. కొబ్బరి పాలు అంటారు కదా మీరు, చాలామంది తెలిసి ఉండొచ్చు. ఈ కొబ్బరి పాలని ఒక గ్లాస్ తీసుకోండి. ఈ కొబ్బరి పాల్లో చాలా బాగా మంచి మొక్కలు పెంచుకొని పెరగటానికి అనువైన అన్ని గుణాలు దీనికి ఉన్నాయి.
కాస్త చిక్కగా ఉన్నదే తీసుకోండి, ఎక్కువ నీళ్ళు పోయకండి. దీంట్లో మ్యాంగనీస్ ఉంటుంది, ఐరన్ కానీ, పొటాషియం కానీ, కాల్షియం కానీ, ప్రోటీన్స్, మినరల్స్ ఇవన్నీ ఈ కొబ్బరి పాల్లో ఉంటుంది. అందుకే మనం వంటలో తీసుకున్నా కూడా హెల్తీగానే ఉంటాం. ఇప్పుడు సందర్భం వచ్చింది కాబట్టి ఒక టిప్ చెప్తాను. చాలామందికి ఈ హెయిర్స్ ప్రాబ్లం ఉంటుంది, అంటే స్ట్రైట్గా కనిపించదు, ఇంకా సిల్కీగా ఉండదు అనే ఒక ఇది ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఈ కొబ్బరి పాలని వారానికి ఒకసారి తలకేసుకొని చూడండి, మీ జుట్టు ఒత్తుగా పెరుగుతుంది, అలాగే మంచి స్ట్రైట్గా పెరుగుతుంది, మంచి సిల్కీ హెయిర్గా ఇదవుతుంది. ఏదో టైం వచ్చింది కాబట్టి చెప్పాను, మనం ఈ వీడియో మొక్కల గురించే ఉంది. తర్వాత ఈ కొబ్బరి పాలు మంచి రూటింగ్ హార్మోన్గా పనిచేస్తుందని ఎంతమంది తెలుసు? చాలా బాగా పనిచేస్తుందండి. ఈ కొబ్బరి పాలు ఒకసారి ముంచి కటింగ్ పెట్టి చూడండి, మీకు ఎంత బాగా మొక్కలు రూట్స్ వస్తుందని మీకే అర్థమవుతుంది. అంటే డైరెక్ట్గా కొబ్బరి పాలు వాడవచ్చు. ఇంకా తర్వాత నేను తీసుకునే వస్తువు ఏదంటే పెరుగు. ఈ పెరుగు అందరి ఇంట్లో సామాన్యంగా ఉంటుంది. నేను బోలెడు సార్లు వీడియోలు కూడా చెప్పాను నేను మీకు. ఈ పెరుగును చాలామంది ఏం చేస్తారు, చాలామంది అంటే అందరూ చేసే మనం పని ఏంటంటే ఫ్రిడ్జ్లో పెడతాం, కావాల్సినప్పుడు వాడుతూ ఉంటాం. కానీ మొక్కలకి వాడేటప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టకండి, 3-4 రోజులు బయట పెట్టండి. అంటే ఈ రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి అది. మన దగ్గర ఏమైనా ఈ మట్టి చిన్న చిన్న ఇలాంటిది ఏమైనా పాత్రలు ఉంటే దాంట్లో వేసి పెట్టామనుకోండి, ఇంకా మంచిగా మైక్రోబ్స్ తయారవుతుంది. దీన్ని మజ్జిగ చేయాలంటే చాలామంది ఏం చేస్తాం, నేను కూడా ఏం చేస్తాం, మజ్జిగ చేయటం మిక్సీలో వేసేస్తాం, డొర్ర అనిపిస్తాము, పెరుగు మజ్జిగ తయారవుతుంది, ఏదో ఒకటి చేసుకుంటాం దీన్ని. కానీ మొక్కలకి వాడేటప్పుడు ఈ కవ్వ ఉంటుంది కదా, కవ్వతో చిలకండి. అప్పుడు ఏమవుతుందంటే ఆ మిక్సీ వేడికి ఆ పెరుగులో ఉన్న మైక్రోబ్స్ చనిపోకుండా ఉంటుంది, మొక్కలు బాగా హెల్తీగా పెరుగుతుంది. మజ్జిగ చేసి ఇలాంటి కుండలు వేసి పెట్టుకోవచ్చు. ఈ మజ్జిగలో ఏమేమి ఉంటుంది, నైట్రోజన్, కాల్షియం, పొటాషియం, ఫాస్ఫరస్ ఇవన్నీ ఉంటుంది. ఇవన్నీ మొక్కలకి పెరగటానికి చాలా బాగా పనికొచ్చే మొత్తం విటమిన్స్ కానీ మినరల్స్ కానీ. ఈ మజ్జిగని అంటే ఈ పల్చటి మజ్జిగని మన టొమాటో మొక్కలకి డైరెక్ట్గా స్ప్రే చేయొచ్చు. దీనివల్ల ఏమవుతుంది, మొగ్గలు రాలిపోకుండా ఉంటుంది, హెల్తీగా పెరుగుతుంది. ఇంకా తర్వాత కొబ్బరి చెట్టు నుంచి మనం ఏం చేస్తాం, కొబ్బరి చెట్టు నుంచి మనం తీసుకునేది ఏంటంటే కొబ్బరి బొండ. ఈ కొబ్బరి బొండ కూడా హెల్త్ బాగలేనప్పుడు తెచ్చుకొని తాగుతూ ఉంటాం, అంటే బలం వస్తుంది అనేసి. ఇదే బలం మొక్కలు కూడా బాగా పనిచేస్తుంది. ఈ కొబ్బరి నీళ్ళు కూడా ఒక గ్లాస్ తీసుకోండి. ఈ కొబ్బరి నీళ్ళలో పొటాషియం ఉంటుంది, కాల్షియం ఉంటుంది, మెగ్నీషియం ఉంటుంది, అంటే ఎన్పికే ఉంటుంది దీంట్లో. ఈ ఎన్పికే ఉండడం వల్ల ఏంటి, మొక్కలు ఆటోమేటిక్గా చాలా బాగా పెరుగుతుంది. ఒక గ్లాస్ కొబ్బరి పాలు, ఒక గ్లాస్ మజ్జిగ, ఒక గ్లాసు కొబ్బరి నీళ్ళు, ఈ మూడు తీసుకొని ఒక బకెట్లో వేసి పెట్టండి. బాగా మంచిగా మిక్స్ చేసి బకెట్లో వేయండి. తర్వాత దాన్ని మూత పెట్టడానికి ప్లాస్టిక్ కానీ లేకపోతే స్టీల్ కానీ పెట్టకుండా ఇలాంటి కాటన్ బట్ట ఉంటుంది కదా, దాన్ని మనం ఈ పచ్చళ్ళ జాడీలో అంతా కడతాం చూడండి, అట్లాగేసి కట్టి పెట్టండి. దీనివల్ల ఏంటంటే ఆ సూక్ష్మ రంధ్రాలు ఉంటుంది కాటన్ బట్టలకు, ఆ దానివల్ల ఏంటంటే గాలి లోపలికి బయటికి తిరుగుతూ ఉంటుంది. దానివల్ల మంచిగా మైక్రోబ్స్ తయారవుతుంది, మొక్కలు కావాల్సిన అన్ని తయారవుతుంది. ఇది మూడో రోజు తీసినప్పుడు పైన పాల మీగడ అట్టగట్టినట్టు కడుతుంది, పెద్ద మంచిగా కొద్దిగా బాగా పుల్లటి వాసన వస్తూ ఉంటుంది. మీరేమి దానికి అసహించకుండా ఒక మంచిగా ఏదైనా కట్టే తీసుకొని బాగా మిక్స్ చేయండి, మంచి ద్రావణం తయారవుతుంది మీకు. దీనికి 10 వాటర్ కలపండి, 10 కానీ 15 వంతులు కూడా వేయచ్చు. అంటే 1 లీటరు ఈ ద్రావణం ఉంటే 15 లీటర్ వాటర్ కూడా కలపవచ్చు. తర్వాత దాన్ని మొక్కలకి వాడుకోవచ్చు, ఏ మొక్కలకైనా వాడుకోవచ్చు, ఎలాగైనా వాడుకోవచ్చు. మనం స్ప్రే చేయాలనుకున్నప్పుడు మాత్రం దాన్ని ఫిల్టర్ చేసుకోవాలి, లేకపోతే స్ప్రేయర్ పాడైపోతుంది. ఫిల్టర్ చేసుకొని తర్వాత మీరు మొక్కలకి స్ప్రే చేయండి. ఇప్పుడు ఏదైనా మొక్కలకు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి? ఒక గ్లాస్, ప్రతి ఒక్క పాటుకి ఒక గ్లాస్ కన్నా ఎక్కువ వేయకండి. ఆ పాటుకి ముందే కొద్దిగా వాటర్ వేసి తడిపి, మట్టి అంటే డ్రైగా ఉన్న మట్టి మీద వేయకండి, కొంచెం తడిపిన తర్వాత ఈ లిక్విడ్ వేయండి. దీనికి అన్ని మొక్కలకి వేయండి, పర్వాలేదు, ఏం ప్రాబ్లం లేదు, ప్రతి ఒక్క మొక్కకి వేయచ్చు. స్ప్రే చేసేటప్పుడు ఇంకాస్త కావాలంటే వాటర్ కలుపుకోండి, తర్వాత అన్ని మొక్కలు తడిపేసేటట్టు స్ప్రే చేసుకోండి. ఇందాక నేను చెప్పాను, స్టార్టింగ్లో చెప్పాను, మట్టి గట్టి పడినప్పుడు ఈ లిక్విడ్ వేస్తే మట్టి చాలా హెల్తీగా పెరుగుతుంది అని. ఎందుకంటే మజ్జిగ ఉంది, కొబ్బరి పాలు ఉంది, తర్వాత ఇంకా కొబ్బరి నీళ్ళు ఉన్నాయి. దీనివల్ల ఏంటంటే ఒక ప్రోటీన్స్ ఎక్కువ ఉండడం వల్ల ఆ మట్టి మంచి హెల్తీగా తయారై అందులో ఉన్న మొక్కలు చాలా మంచిగా పెరుగుతుంది. మీరు కావాలంటే వాడి చూడండి, అందుకే అదే చెప్తున్నా నేను. ఒక పూలు వచ్చే చోట మీకు 10-15 పూలు వస్తుంది, అది మాత్రం గ్యారంటీగా చెప్పగలను నేను. కూరగాయలకు కూడా మనం ఇది వాడచ్చు, స్ప్రే చేయొచ్చు, ఇంకా తర్వాత దానికి మట్టిలో కలుపుకోవచ్చు. దీనివల్ల మంచిగా మనకు దిగుబడి వస్తుంది, పూలు రాలిపోకుండా ఉంటుంది, ఇంకా ఎక్కువ పూలు వస్తుంది, రూట్ సిస్టమ్ చాలా బాగా పెరుగుతుంది, ఆకులు కూడా పెద్ద పెద్ద మంచిగా హెల్తీగా పెరుగుతుంది, పూలు పెద్ద పెద్దగా పూస్తుంది, మట్టి హెల్తీగా ఉంటుంది, అందులో వర్మ్స్ కూడా తయారవుతుంది. అంటే మనకు అర్త్ వర్మ్స్ మొక్కలకి మంచిదని అనుకున్నాం కదా, ఇవన్నీ తయారవుతుంది. ప్రతిదానికి ఇది ఒక లిక్విడ్ అనేది ఎక్కడ ఏది చూసుకున్నా కూడా ఇది ఒక లిక్విడ్ అన్ని చోట పనిచేస్తుంది. గులాబీ మొక్కలు స్ప్రే చేయడం వల్ల దానికి వచ్చే చీడపీడలు తగ్గిపోతుంది, మిర్చికి వచ్చే ఆకుముడత తగ్గిపోతుంది, టమాటోకి వచ్చే ఆకుముడత తగ్గిపోతుంది, వంగలో వచ్చే ఆకుముడత తగ్గిపోతుంది. ఇవన్నీ ఈ లిక్విడ్ వల్ల మనకు 2 in 1 అంటే అటు ఫర్టిలైజర్ ఇటు పెస్టిసైడ్గా కూడా ఇది పనిచేస్తుంది. అందుకే ఈరోజు మీకు స్పెషల్గా ఈ లిక్విడ్ ఫర్టిలైజర్స్ గురించి చెప్పాను నేను. ఇవన్నీ విన్నారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. ఏమనిపించిందని కామెంట్లో దయచేసి మర్చిపోకండి. చాలా మంది వీడియో చేస్తున్నారు, చూస్తున్నారు, సారీ చేస్తున్నారు కదా, చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మంచి వీడియోలో వస్తాను. అప్పటిదాకా ఉంటాను friends. Bye bye, take care.